Hi friends, welcome to I V L Academy. ఈరోజు వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్ ముఖ్యాంశాలతో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలో, అలాగే ఇంగ్లీష్ పేపర్ ఎలా చదవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: Rahul alleges vote theft took place in Haryana with E C help. Rahul alleges, Rahul ఆరోపించారు, రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇక్కడ అలెజెస్ అనేది వి ఫైవ్ గా చెప్పొచ్చు. అలెజెస్ అంటే ఆరోపించారు. ఇక్కడ రాహుల్ అనేటటువంటిది సబ్జెక్ట్, సింగులర్ ఏకవచనం కాబట్టి వెర్బ్ అనేది వి ఫైవ్ గా రావడం జరిగింది. ఓట్ థెఫ్ట్ అంటే ఓట్ల దొంగతనం, టుక్ ప్లేస్ జరిగిందని ఆరోపించారు. ఇక్కడ టుక్ ప్లేస్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. టేక్ ప్లేస్ అంటే చోటు చేసుకొను, టుక్ ప్లేస్ అంటే చోటు చేసుకుంది. ఓట్ థెఫ్ట్ టుక్ ప్లేస్, ఓట్ల దొంగతనం చోటు చేసుకుంది. ఇన్ హర్యానా, హర్యానాలో, విత్ ఈసీ హెల్ప్, ఎన్నికల సంఘం సహకారంతో హర్యానాలో ఓట్ల దొంగతనం జరిగిందని రాహుల్ ఆరోపించారు. Claims are unfounded says poll panel. Claims అంటే వాదనలు లేదా ఆరోపణలు, ఆర్ అన్ఫౌండెడ్, అన్ఫౌండెడ్ అంటే ఆధారాలు లేవు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. క్లెయిమ్స్ అనేది ఆబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, అన్ఫౌండెడ్ అనేది వి త్రీ. ఆరోపణలకు ఆధారాలు లేవని అన్నారు. ఎవరన్నారు మనకు అనవసరం కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉంది. సేస్ పోల్ ప్యానల్, ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. సేస్ అంటే తెలిపింది, పోల్ ప్యానల్ అంటే ఎన్నికల సంఘం తెలిపింది. New York gets its first mayor elect of South Asian origin. New York gets, New York పొందింది. న్యూయార్క్ అనేది సబ్జెక్ట్, గెట్స్ అనేది వి ఫైవ్, it's దాని యొక్క, first mayor elect, first mayor elect of South Asian region, దక్షిణాసియా సంతతికి చెందినటువంటి తొలి మేయర్ ఎన్నికయ్యారు న్యూయార్క్లో. Six passengers killed while crossing track at U P station. Six passengers, ఆరుగురు ప్రయాణికులు, కిల్డ్ మృతి చెందారు, వర్ కిల్డ్ అని ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ లో ఉండాలి. సిక్స్ ప్యాసింజర్స్ వర్ కిల్డ్ అంటే ఆరుగురు ప్రయాణికులు మృతి చెందారు. వైల్ క్రాసింగ్ ట్రాక్, పట్టాలు దాటుతుండగా. వైల్ క్రాసింగ్ ట్రాక్ అంటే పట్టాలు దాటుతున్న సమయంలో, వైల్ అంటే సమయంలో, క్రాసింగ్ ట్రాక్ పట్టాలు దాటుతున్న సమయంలో, ఎట్ యూపీ స్టేషన్ ఉత్తరప్రదేశ్ స్టేషన్లో పట్టాలు దాటుతున్న సమయంలో ఆరుగురు ప్రయాణికులు మృతి చెందారు. Patigadda elevated road corridor work to affect eighteen ninety two palace complex. Patigadda elevated road corridor work ఇదంతా కూడా సబ్జెక్ట్. ఈ పాటిగడ్డ ఎలివేటెడ్ రోడ్ కారిడార్ పనులు టు ఎఫెక్ట్ ప్రభావితం చేయనున్నాయి. ఎఫెక్ట్ అంటే ప్రభావితం చేయడం. Eighteen ninety two palace complex Patigadda elevated road corridor పనులు పద్దెనిమిది వందల తొంభై రెండు ప్యాలెస్ కాంప్లెక్స్ ను ప్రభావితం చేయనున్నాయి. డిస్పెల్లింగ్ డార్క్నెస్. డిస్పెల్లింగ్ అంటే పారద్రోలుతూ, డార్క్నెస్ చీకటిని, చీకటిని పారద్రోలుతూ లేదా అజ్ఞానాన్ని పారద్రోలుతూ అని చెప్పొచ్చు. చీకటిని పారద్రోలుతూ లేదా చీకటిని తొలగిస్తూ. Government reconstitute state council for clinical establishments. Government అంటే ప్రభుత్వం, రీకన్స్టిట్యూట్స్ మళ్ళీ ఏర్పాటు చేస్తుంది. ఇది వి ఫైవ్లో ఉంది, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. స్టేట్ కౌన్సిల్ రాష్ట్ర మండలిని మళ్ళీ ఏర్పాటు చేయనుంది. ఫర్ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ వైద్య సంస్థల కోసం రాష్ట్ర మండలిని ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేసింది. Sea of faith in Nampally as people celebrate Guru Nanak Jayanti. Sea of faith in Nampally అంటే నాంపల్లి భక్తి సముద్రంగా మారింది. భక్తి సముద్రం అని మీరు వినే ఉంటారు. సీ ఆఫ్ ఫెయిత్ అంటే భక్తి సముద్రం. ఇన్ నాంపల్లి, నాంపల్లిలో, యాజ్ అంటే కారణంగా, పీపుల్ సెలబ్రేట్ గురునానక్ జయంతి, గురునానక్ జయంతిని ప్రజలు జరుపుకుంటున్న కారణంగా నాంపల్లి భక్తి సంద్రంగా మారింది లేదా భక్తి సముద్రంగా మారింది. iPhone users no longer immune to cyber frauds. iPhone users, iPhones వినియోగదారులు, ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. Are no longer immune to cyber frauds, లేదా ఇక్కడ మనం will be అని కూడా రాయొచ్చు, అంటే భవిష్యత్తులో. ఐఫోన్ వినియోగదారులు ఇకపై సైబర్ మోసాల నుండి తప్పించుకోలేరు. నో లాంగర్ ఇమ్యూన్ అంటే సంపూర్ణ రక్షణ పొందలేరు. ఇమ్యూన్ అంటే రక్షణ లేదా సంపూర్ణ రక్షణ. టు సైబర్ ఫ్రాడ్స్ సైబర్ మోసాల నుండి తప్పించుకోలేరు. Man arrested for illegal storage of thousand K G P D S rice. Man arrested ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇది ప్యాసివ్ లో ఉండాలి, సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. వ్యక్తిని అరెస్ట్ చేశారు లేదా వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ఫర్ ఇల్లీగల్ స్టోరేజ్, అక్రమంగా నిల్వ చేసినందుకు. Of thousand K G P D S rice, వెయ్యి కిలోల పీడిఎస్ బియ్యం అక్రమంగా నిల్వ చేసినందుకు వ్యక్తిని అరెస్ట్ చేశారు. పీడిఎస్ అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ నుంచి వెయ్యి కిలోల బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసినందుకు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. Two days after Chevella accident, road repair works yet to begin. Two days after, రెండు రోజుల తర్వాత, చేవెళ్ళ యాక్సిడెంట్, చేవెళ్ళ ప్రమాదం జరిగి రెండు రోజుల తర్వాత లేదా చేవెళ్ళ ప్రమాదం జరిగి రెండు రోజులు గడిచినా, రోడ్ రిపేర్ వర్క్స్, రోడ్డు మరమ్మతు పనులు, యెట్ టు బిగిన్, ఇంకా ప్రారంభం కాలేదు లేదా ప్రారంభం కావాల్సి ఉంది. ఎట్ టు, ఎట్ అంటే ఇంకా, టు బిగిన్ ప్రారంభం కావాల్సి ఉంది లేదా ప్రారంభం కాలేదు. చేవెళ్ళ ప్రమాదం జరిగి రెండు రోజులు గడిచినా రోడ్డు మరమ్మతు పనులు ఇంకా ప్రారంభం కాలేదు. R T A officials intensify checks on overloaded lorries across state. R T A officials, R T A అధికారులు, ఇంటెన్సిఫై ముమ్మరం చేశారు, చెక్స్ తనిఖీలను, on overloaded lorries across state, రాష్ట్ర వ్యాప్తంగా ఓవర్లోడెడ్ లారీలపై ఆర్టీఏ అధికారులు తనిఖీలను ముమ్మరం చేశారు. ఇక్కడ ఇంటెన్సిఫై అనేది వి వన్గా చెప్పొచ్చు. ఆర్టీఏ అఫీషియల్స్ అనేది సబ్జెక్ట్, ఇది ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి ఇంటెన్సిఫై అనేది వి వన్గా రావడం జరిగింది. చెక్స్ అంటే తనిఖీలు. Revanth ridicules K T R's debate challenge, asks him to face Cantonment M L A first. Revanth ridicules, Revanth అపహాస్యం చేశారు లేదా ఎగతాళి చేశారు. రెడిక్యూల్ అంటే ఎగతాళి చేయడం. కేటీఆర్ డిబేట్ ఛాలెంజ్, కేటీఆర్ వేసినటువంటి డిబేట్ సవాలును రేవంత్ ఎగతాళి చేశారు. రేవంత్ ఆస్క్స్ హిమ్, రేవంత్ అడిగారు, to face Cantonment M L A first, ముందుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యేను ఎదుర్కోమని అన్నారు. If Chief Minister has the courage, let him fix date and time. If the Chief Minister has the courage, ముఖ్యమంత్రికి ధైర్యం ఉన్నట్లయితే లేదా ముఖ్యమంత్రి ధైర్యం కలిగి ఉన్నట్లయితే, Chief Chief Minister has, has అంటే కలిగి ఉండడం, the courage ధైర్యం ఉన్నట్లయితే, let him fix date and time, ఆయనను తేదీ మరియు సమయాన్ని నిర్ణయించనివ్వండి. ఫిక్స్ అంటే నిర్ణయించడం, డేట్ తేదీని, అండ్ మరియు టైం సమయాన్ని నిర్ణయించనివ్వండి.
Three way contest sharpens in Jubilee Hills as voting day draws near. Three way contest అంటే త్రిముఖ పోటీ. త్రీ వే అంటే ముగ్గురు అభ్యర్థుల పోటీ. షార్పెన్స్ తీవ్రమవుతుంది. ఇక్కడ షార్పెన్స్ అనేది వి ఫైవ్గా చెప్పొచ్చు. త్రీ వే కంటెస్ట్ షార్పెన్స్ తీవ్రమవుతుంది. ఇన్ జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్లో as voting day draws near, polling తేదీ దగ్గర పడుతున్న కొద్దీ లేదా పడుతున్న కారణంగా, యాజ్ అంటే కారణంగా, ఓటింగ్ డే ఓటింగ్ తేదీ, డ్రాస్ నియర్ అంటే దగ్గర పడుతున్న కొద్దీ, దగ్గర పడుతున్న కారణంగా జూబ్లీ హిల్స్లో త్రిముఖ పోటీ తీవ్రమవుతోంది. Pharma City farmers on warpath. యుద్ధ పదంలో ఫార్మాసిటీ రైతులు. ఫార్మాసిటీ ఫార్మర్స్ అంటే ఫార్మాసిటీ రైతులు, ఆన్ వార్పాత్ యుద్ధ పదంలో, యుద్ధ పదంలో ఫార్మాసిటీ రైతులు. ఆ government is focused on the welfare of poor, deputy C M. మా ప్రభుత్వం పేదల సంక్షేమంపై దృష్టి సారించింది. ఆ గవర్నమెంట్ is focused, మా ప్రభుత్వం దృష్టి సారించింది, వెల్ఫేర్ ఆఫ్ పూర్, పేదల సంక్షేమంపై దృష్టి సారించింది డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి అన్నారు. Will expand temple network, T T D chief. Will expand అంటే we will expand అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ వి అనేది సబ్జెక్ట్, will expand మేము విస్తరిస్తాం, టెంపుల్ నెట్వర్క్ ఆలయ నెట్వర్క్ను విస్తరిస్తామని టీటీడీ చీఫ్ అన్నారు. Kerala to move court against S I R, opposition backs government. Kerala ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా కోర్టును ఆశ్రయించనుంది, ప్రతిపక్షం దానికి మద్దతునిస్తుంది. Kerala to move, Kerala is to move అంటే కేరళ ఆశ్రయించనుంది కోర్ట్ కోర్టును ఎగనిస్ట్ ఎస్ఐఆర్, ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి వ్యతిరేకంగా కేరళ కోర్టును ఆశ్రయించనుంది. అపోజిషన్ బ్యాక్స్ గవర్నమెంట్, అపోజిషన్ అంటే ప్రతిపక్షం, బ్యాక్స్ సమర్థించింది. ఇక్కడ బ్యాక్స్ అనేది వి ఫైవ్గా చెప్పొచ్చు, అపోజిషన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. మూవ్ అంటే ఆశ్రయించు, గవర్నమెంట్ ప్రభుత్వానికి ప్రతిపక్షం మద్దతు ఇస్తుంది. Centre's move violates bifurcation norms, says Telangana. Centre's move అంటే కేంద్రం యొక్క చర్య, వైలేట్స్ ఉల్లంఘిస్తోంది, వైలేట్స్ అనేది వి ఫైవ్గా చెప్పొచ్చు. బైఫర్కేషన్ నామ్స్ ఎడిటోరియల్లో వచ్చినటువంటి articles. In Brazil COP thirty and the moment of truth. బ్రెజిల్లో COP thirty and the moment of truth.
నిజం వెలుగులోకి వచ్చే క్షణం అంటే అసలైన నిజం తెలిసే సమయం. డెత్ ఆన్ the move ప్రయాణంలోనే మరణం. కదులుతూ అంటే ఈ మధ్యన బస్ యాక్సిడెంట్లు అవుతున్నాయి కదా, దాని దాని గురించి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. డెత్ ఆన్ the move అంటే ప్రయాణంలోనే మరణం. Clean up the voter list urgently but not the Bihar way. Clean up శుభ్రం చేయండి, the voter list urgently ఓటర్ల జాబితాను అత్యవసరంగా శుభ్రం చేయండి, but not the Bihar way కానీ బీహార్ పద్ధతిలో కాదు. The malleable code of conduct. The malleable అంటే మార్పులకు లోనయ్యే, కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ప్రవర్తనా నియమావళి, మార్పులకు లోనయ్యే ప్రవర్తన నియమావళి. Data, dissent and uncertainty. Data లేదా డాటా అని కూడా చెప్పొచ్చు, డేటా అనొచ్చు లేదా డాటా అని కూడా చెప్పొచ్చు. సమాచారం, డిసెంట్ అసమ్మతి, అండ్ మరియు అన్సర్టనిటీ అనిశ్చితి. డేటా అంటే సమాచారం, డిసెంట్ అసమ్మతి, అన్సర్టనిటీ అనిశ్చితి. The malleable code of conduct మార్పులకు లోనయ్యే ప్రవర్తనా నియమావళి. ఇలా ప్రతిరోజు ఇంగ్లీష్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ను తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.